Welcome to Suman T V. So ఇవి మామిడాకులు మనందరికీ తెలిసిందే, ఎంతో పవిత్రంగా భావిస్తూ ఉంటాము. ప్రతి శుభకార్యంలోనూ ఉంటాయి ఈ మామిడాకులు. సో అయితే వీటితోనే ఒక పేస్ట్ తయారు చేసి మనం వాడుకోవడం వల్ల చాలా రకాల ఆరోగ్య లాభాలు కలుగుతాయి. మరి పేస్ట్ తయారీ విధానం ఏంటి, కావలసిన పదార్థాలు ఏంటి, వాడుకునే పద్ధతి ఏంటి, సో వివరాలు తెలుసుకుందాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు Oxygen Plants M D doctor Rajeshwari గారు. మేడం నమస్తే.
నమ- నమస్తే అండి.
సో ఎలా ఉన్నారు?
బాగున్నామండి.
యా, శ్రావణ మాసం వచ్చిందంటే మనము అంటే శ్రావణ మాసం అనే కాదు, ప్రతి శుభకార్యంలో ఈ మామిడాకులు అనేవి వాడుతూ ఉంటాము.
అవును.
సో జనరల్గా ఈ మామిడాకులకి చాలా ప్రత్యేక స్థానం ఉంది అని చెప్తూ ఉంటారు, పవిత్రంగా భావిస్తూ ఉంటాం.
అవును.
అయితే మీరు చెప్పారు ఆరోగ్య లాభాలు ఉన్నాయని చెప్పారు.
అవును. అవును.
సో
ఆహ్, నేను ఇంతకు ముందు కూడా చెప్పానండి మీకు. మన పెద్దవాళ్ళందరూ చాలా తెలివిగలవాళ్ళు. మనం ఇప్పుడు చెప్తున్నాము మల్టీ టాస్కింగ్ అని, మల్టీ టాలెంటెడ్ అని. మన వాళ్ళు వీటన్నిటిని వీటన్నిటిలో పీహెచ్‌డీ చేస్తున్నారండి. మన వాళ్ళు ఏ ఒక్కటి మన ట్రెడిషన్‌లో ఇంక్లూడ్ చేసినా కూడా దాని వెనక మనకి ఆహ్, ఒక అలంకరణ ఉంది, ఇంటి అలంకరణ ఉంది, ఆరోగ్యము ఉంది. ఆరోగ్యం అంటే కేవలము ఫిజికల్‌గాను ఉంది, మెంటల్‌గాను ఉంది, ఎన్నో రకాలున్నాయి. ఆహ్, మనకి చె చెప్పిన ప్రతి ఒక్కటి మన ట్రెడిషన్‌లో ఇంక్లూడ్ చేసిన ప్రతి ఒక్క దాని వెనక మనము రీజన్స్ కనుక వెతకటం మొదలెడితే కొన్ని వందల రీజన్స్ ఉన్నాయండి. అందులో ఒకటి మామిడాకు. అసలు ఇది లేకుండా ఏ శుభకార్యము జరగదు.
అవును
శుభకార్యమే అని కాదండి, ఒక ఫెస్టివల్ కావచ్చు, ఆహ్, ఫంక్షన్ కావచ్చు, అలాంటివి ఏవి జరగవు. ఆహ్, ముఖ్యంగా శ్రావణ మాసంలో అయితే గనక ఎక్కడ చూసినా మీకు మామిడాకులే కనిపిస్తాయి.
అవును
వీటన్నిటి వెనకాల ఎన్నో మెడిసినల్ రీజన్స్ ఉన్నాయి. ఇప్పుడు మనం చెప్పుకోబోయేది ఏంటంటే మెడిసినల్ రీజన్స్ అంటే మనకి మెయిన్ ప్లాంట్స్ అంటే జనరల్ తెలుసు, ఆక్సిజన్ రిలీజ్ రిలీజ్ చేస్తాయి అని తెలుసు. ఆహ్, అందువలన మెయిన్ ప్లాంట్స్ దానికి ఫేమస్.
ముఖ్యంగా ఇదైతే ఎక్కువ ఆక్సిజన్ రిలీజ్ చేస్తుంది, కార్బన్ డైఆక్సైడ్ తీసుకుంటుంది.
అవును.
అది అయితే దీనికి అసలు మార్కే.
ఆహ్, మెయిన్ చెప్తారు. మనకి ఇంతవరకు తెలుసు. ఇంకొకటి ఏంటంటే ఇది మామిడి ఆకే కాకుండా కాయ, అసలు మామిడికాయ ఇష్టపడిన వాళ్ళు ఎవరు ఉండరు.
అవును.
ఇది పండ్లలో రారాజు అని కూడా చెప్తారు. ఆహ్, ఆహ్, మనకి అది తెలుసు, పండ్లు తింటామని తెలుసు, ప్లస్ దీన్ని డెకరేషన్ కోసం వాడుకుంటామని తెలుసు. అంతేకాకుండా దీన్ని మనము ఫుడ్గా కూడా తీసుకుంటాము. ఇంకొకటి ఏంటంటే ఈ దీన్ని హెయిర్కి, ఇది మనకి హెయిర్కి కూడా చాలా యూజ్ అవుతుందండి. ఇది హెయిర్కి ఎలా యూజ్ అవుతుంది ఏంటి అన్నది నేను మీకు ఇప్పుడు చెప్పబోతున్నాను.
ఓకే.
దీంతో మనము పేస్ట్ చేసుకుని హెయిర్కి అప్లై చేసుకుంటే హెయిర్కి చాలా లాభాలు ఉంటాయి. లాభాలు ఉండటానికి ముందు అసలు వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటన్నది తెలుసుకుందాము. ఎందుకంటే మీకు తెలుసు ఇప్పుడున్న పొల్యూషన్లో అసలు మనకి అందరికీ వస్తున్న ప్రాబ్లమే హెయిర్ ప్రాబ్లము. మేము ఇంతకు ముందు కూడా హెయిర్ గురించి న్యాచురల్ హెయిర్ డై చూపించాము. అది చూసిన తర్వాత మాకు ఎంతమంది కాల్ చేస్తున్నారు ప్రతి ఒక్కళ్ళు. ఎందుకంటే ఈ రోజుల్లో ప్రతి ఒక్కళ్ళకి ఉన్న ప్రాబ్లం, ప్రతి ఒక్కళ్ళకి ఉన్న ప్రాబ్లము, దీని నుంచి ఎవ్వరూ తప్పుకోలేకపోతున్నారు. ఇంకొకటి ఏంటంటే మనిషికి హెయిరే అందం, ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా.
అవును
ఆ హెయిర్ లేకపోతే గనక మీకు తెలుసు చాలా ఏజ్గా అనిపిస్తారు.
అవును.
మగవాళ్ళకి జుట్టు రాలిపోయిందంటే ముసలి వాళ్ళ కింద లెక్కేస్తారు. ఇంకొకటి వైట్ హెయిర్ వచ్చినా కూడా అంతే, దాన్ని బట్టి మనకి ఏజ్ క్యాలిక్యులేషన్ ఉంటుంది.
అయితే ఇది హెయిర్ ప్రాబ్లమ్కి సొల్యూషన్ అన్నమాట.
అవునండి.
ఓకే, ఏం చేయాలి?
మనము ఇంతకు ముందు కూడా చెప్పాను నేను, మేము చెప్పే ప్రోడక్ట్స్ అన్నీ న్యాచురల్ ప్రోడక్ట్స్ అండి. వీటి వల్ల మీకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. మనం చేయాల్సిందల్లా ఎక్కడో కొండ మీద కోతి కాదండి, ఇది మన దొడ్లో ఉన్న మొక్క. చాలా ఈజీగా దొరికే మొక్క, ఈజీగా పెంచుకోగలిగే మొక్క. మీరు పెద్ద మొక్క తెచ్చుకుని పండ్లు వచ్చేదాకా ఎట్లాగూ అనుకుంటే పండ్ల కోసం కాదండి, ఆకుల కోసం పెంచుకోండి. ఇంట్లో డెకరేషన్ కోసమే కాకుండా ఈ ఆకులు మీకు హెయిర్ కోసం కూడా, మనకు ఆకులే కాబట్టి కావాల్సింది ఒక చిన్న కుండీలో అయినా మనం పెంచుకోవచ్చు.
ఓకే, సో హెయిర్ ప్రాబ్లమ్స్కి ఇది సొల్యూషన్ అన్నారు, ఒక పేస్ట్ అన్నారు.
అవును,
సో దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటి?
దీనికి కావాల్సిన పదార్థాలు ఏమీ లేవండి, ఇదేనండి దీనికి కావాల్సిన పదార్థాలు ఇది ఒకటేను.
ఒకటే.
కావాలంటే దీన్ని న్యాచురల్ హెయిర్ డైస్లో వాడుకుని న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తో పాటు మిక్స్ చేసుకుని కూడా వాడుకోవచ్చు.
ఓకే
లేదంటే ఈ ఒక్కదాన్నైనా పెంచుకోవచ్చు అండి.
ఓకే, అంటే కలరింగ్కి ఇటు జుట్టు రాలిపోవడానికి అన్నిటికీ.
అన్నిటికీ యూజ్ అవుతుందండి.
ఓకే, ఎస్,
ఇప్పుడు వస్తున్న మెయిన్ ప్రాబ్లం ఏంటంటే మనము ఎవరము కుంకుడుగాయ వాడటం మానేసాము.
అవును.
సో షాంపూస్ షాంపూస్ అన్నీ మీకు తెలుసు చాలా హార్మ్ఫుల్ కెమికల్స్తో నిండి ఉంటాయి. దానివల్ల ఏమవుతుందంటే స్ప్లిట్ ఎండ్స్ ఎక్కువ వస్తున్నాయి, హెయిర్ గ్రోత్ ఉంటలేదు, ఒకటి హెయిర్ డల్ అయిపోతుంది. ఆ డల్నెస్కి ఇది ఒక మంచి అద్భుతమైన ఔషధంగా ఉపయోగపడుతుందండి.
ఓకే
ఆ దీంట్లో ఉన్న ఫ్లా ఫ్లావనాయిడ్స్, యాంటీ ఆక్సిడెంట్స్ వీటన్నిటి వలన అది మనకి గ్రోత్కి ఒక మాయిశ్చర్ లాగా వర్క్ చేస్తుంది, షైన్ ఇస్తుందండి.
ఓకే
మళ్ళీ ఆ స్ప్లిట్ ఎండ్స్ని పోగొడుతుంది. మెయిన్ ఆ స్ప్లిట్ ఎండ్స్ పోగొట్టడానికి కారణము, ఈ హెయిర్ గ్రోత్కి కారణం ఏంటంటే దీంట్లో ఉన్న విటమిన్ సి.
ఓకే,
మనం ఇంతకుముందు మల్టీవిటమిన్ ప్లాంట్ గురించి చెప్పుకున్నాము, దాని పేరు మల్టీవిటమిన్ అందుకే వచ్చింది. కానీ దీని పేరు మల్టీవిటమిన్ పెట్టలేదు, కానీ దీంట్లో అన్నీ ఉన్నాయండి.
విటమిన్ సి పెట్టారు. ఓ
దీంట్లో కూడా ఫైబర్ ఉంది. మీకు తెలుసు ఈ సన్న సన్న లైన్స్ ఉన్నాయంటే అదే ఫైబరు. దీంట్లో ఫైబర్ ఉంది, మళ్ళీ మనకు కావాల్సిన విటమిన్ ఏ, బి, ఈ అన్నీ ఉన్నాయి. అందుకే ఈ విటమిన్ ఇప్పుడు మీకు చాలామంది తెలుసు, బ్యూటీ పార్లర్స్లో కూడా హెయిర్ మాస్క్లు ఏమేస్తున్నారో దాంట్లో విటమిన్ ఈ క్యాప్సిల్స్ యూజ్ చేస్తారు, విటమిన్ ఈ ఆయిల్. ఎందుకు ఆ ఈ ఆయిల్ మనకి షైనింగ్ ఇస్తుంది, గ్రోత్కి అన్నిటికీ యూజ్ అవుతుంది. ఆ విటమిన్ ఈ కూడా దీంట్లో ఉందండి. విటమిన్ సి ఉంది, విటమిన్ ఈ ఉంది, ఇంకా అవి కాకుండా మెగ్నీషియం లాంటివి ఇంకా చాలా యాంటీ ఆక్సిడెంట్స్ ఉన్నాయి, చాలా ఉన్నాయి. అవన్నీ మన హెయిర్కి ఒకటి డల్నెస్ని పోగొడుతుంది, ఇంకొకటి మన రూట్స్ స్ట్రాంగ్ చేస్తుంది, ప్లస్ హెయిర్ గ్రోత్కి యూజ్ అవుతుంది, మెయిన్ హెయిర్ స్ప్లిట్స్ దానికి కూడా అద్భుతంగా ఉపయోగపడుతుందండి.
ఓకే, సో ఒకటి కాదు అన్ని రకాల హెయిర్ ప్రాబ్లమ్కి ఒకటే సొల్యూషన్ మామిడాకు. సో పేస్ట్ ఎలా తయారు చేయాలి?
ఫస్ట్ జస్ట్ ఈ ఆకులు తీసుకుందామండి.
ఓకే, అంటే ఇది ముదురు ఆకులే తీసుకోవాలంటారా?
ముదురాకులైనా తీసుకోవచ్చు, లేతాకులైనా తీసుకోవచ్చండి.
ఏదైనా ఒకటే.
మనకి ఉన్న ఒక అద్భుతమైన వరం ఏంటంటే న్యాచురల్ ప్రోడక్ట్స్తో మనకి ఏ ప్రాబ్లమ్ లేదండి.
అవును,
ముదురి తీసుకోండి, లేతే తీసుకోండి, తక్కువ తీసుకోండి, ఎక్కువ తీసుకోండి, ఏది తీసుకున్నా మనకి ఏం ప్రాబ్లం లేదు.
రిజల్ట్ కోసం. అవును,
అమ్మ గనక డబ్బులున్న అమ్మాయినా, డబ్బులు లేని అమ్మాయినా, చదువుకున్న అమ్మాయినా, చదువుకోని అమ్మాయినా బిడ్డలకి ఎలా మేలు చేస్తుందో ఇది కూడా అంతేనండి.
ప్రేమ ఒకటే. ఓకే,
మీరు లేతాకులు తీసుకోండి, ముదురాకులు తీసుకోండి, ఏవి తీసుకున్నా కూడా మీ హెయిర్కి మంచి టానిక్గా యూజ్ అవుతాయి.
ఒక టెన్ ఫిఫ్టీన్ లీవ్స్ అయితే సరిపోతుందేమో.
తీసుకుని సరిపోతుందండి.
ఓకే,
ఎందుకంటే ఇప్పుడు ఎవరికి ఇంత ఇంత పొడుగు జళ్ళు అయితే లేవు కదా, అందుకోసము తీసుకుని వీటిని జస్ట్ మనము కొంచెం వాటర్ వేసుకుని మంచిగా పేస్ట్ చేసుకుంటే సరిపోతుంది.
లేవుగా. అసలు ఇన్ని రోజులు ఎవరికీ తెలియదు ఈ మామిడాకులు హెయిర్ ప్రాబ్లంకి పనిచేస్తాయి అని.
నేను ఇంతకు ముందు కూడా చెప్పానండి, మామిడాకుల ప్రయోజనాల గురించి కనుక మనం తెలుసుకోవటం మొదలెడితే కనుక ఒక సంవత్సరం పొడుగుతా మనం చెప్పుకోవచ్చండి ఈ టాపిక్ మీద.
అవును.
ఎందుకంటే ఇది కూడా రూట్స్ దగ్గర నుంచి, దీని కాండం దగ్గర నుంచి, బెరడు దగ్గర నుంచి, మనకి ఈ లీవ్స్ దగ్గర నుంచి, కాయల దగ్గర నుంచి, ఆఖరికి టెంకల్ గింజల దగ్గర నుంచి ఎన్నో రకాల మెడిసినల్ వాల్యూస్ ఉన్నాయి.
గింజల దగ్గర నుంచి. అవును, అన్నీ. అవును, ఈ మధ్య అయితే అసలు ఆ టెంకిల్లో ఉన్న గింజ కూడా బాగా పనిచేస్తుంది అని చెప్తున్నారు.
అదే నండి, తప్పకుండాను.
సరే, మన నెక్స్ట్ ఎపిసోడ్లో మనం దాని గురించి ఖచ్చితంగా చేద్దాము.
అసలు మన పెద్దవాళ్ళు ఎంత మెడిసినల్ వాల్యూస్ ఉన్న ప్లాంట్స్ మనకి మన ట్రెడిషన్లో భాగం చేసుకోమని చెప్పారు.
అవును,
అసలు మనకిది జనరల్గా ఇప్పటి వరకు మనకి తెలిసింది ఏంటంటే ఈ ఆకులు అనేవి జస్ట్ మనకి డెకరేషన్ కోసం యూజ్ అవుతాయి అని
అవును, అట్లా డెకరేషన్ కోసం పెట్టినవి ఖచ్చితంగా మన మనతో పాటు ఉండాలి ఎప్పటికీ అని చెప్పినవి గుమ్మడికాయ కావచ్చు, ఇలాంటివి కావచ్చు, అన్నీ కూడా మెడిసినల్ వాల్యూస్ ఉన్నవే.
అన్నీనండి.
ఆహ్, ఇంకొకటి ఏంటంటే మన దౌర్భాగ్యం ఏంటంటే ఈ ఆకుల్ని మన ట్రెడిషన్‌లో ఎందుకు జోడించారన్న విషయం తెలుసుకోకుండా ఏం చేస్తున్నారంటే ట్రెడిషన్ ఫాలో అవుతున్నారు.
అవును.
కానీ ఎలా అంటే దీని బదులు ప్లాస్టిక్ ఆకులు అవైతే ఒకసారి వేస్తే ఇంకా మళ్ళా మళ్ళా ఉంటాయి, మాటి మాటికి మార్చుకోవాల్సిన అవసరం లేదు, నెక్స్ట్ ఇయర్ ఫెస్టివల్ దాకా ఉంటాయి అని చూస్తున్నారు.
<laughs>
కానీ అసలు ఇది పెట్టింది జస్ట్ గ్రీన్ లీవ్స్ ఎలాడుతా కనిపించడానికి కాదండి, దాంట్లో చాలా మెడిసినల్ వాల్యూస్ ఉన్నాయి.
సో అంతే, వాటర్
నెక్స్ట్ చెప్పుకుందాం అంతే, జస్ట్ కొంచెం వాటర్ యాడ్ చేసుకుందామండి.
కొంచెం మిక్సీ చేసి వాటర్ యాడ్ చేద్దామా madam? Mango paste, mango leaves paste. So జనరల్గా అంటే హెయిర్ ప్రాబ్లమ్స్కి ఏ హెన్నానో లేదంటే నీలి ఆకు లేదంటే రకరకాలు చెప్తూ ఉంటారు. కానీ మ్యాంగో లీవ్స్లో హెయిర్ని ఇంత స్ట్రెంగ్తన్ చేసే గుణాలు ఉన్నాయని అయితే ఇంతవరకు ఎవరు ఎవరికి తెలీదు. మొట్టమొదటిసారి చూస్తూ ఉన్నాను, అసలు ఎక్కడ విన్నది కూడా లేదు నేను.
అందుకే దీని గురించి చెప్పామండి. ఇంకొకటి ఏంటంటే మనము మనకి తెలుసు సున్ని, మినప సున్ని ఉంటుంది.
అవును.
మినప సున్ని మనకి చాలా బలవర్ధకమైన ఆహారం అంటాము. దాంతోపాటు నెయ్యి కలిసేసరికి దాని బలం ఇంకొంచెం పెరుగుతుంది. అట్లాగే దాంతోపాటు బెల్లం కలిసేసరికి దాంట్లో ఐరన్ ఉంటుంది కాబట్టి ఆ గుణాలు ఇంకా పెరుగుతాయి. అట్లాగే ఇవన్నీ ఇప్పుడు మ్యాంగో కావచ్చు, భృంగరాజ్ కావచ్చు, హెన్నా కావచ్చు, అన్నీ మన హెయిర్కి మంచి చేసేయే. నేను ఏం చెప్తున్నానంటే వీటిల్లో ఏవి దొరికినా వాడుకోండి. ఇప్పుడు మ్యాంగో ఉంది, ఒక్క మ్యాంగోనే ఇండివిజువల్గా పెట్టుకోవాలంటే అక్కర్లేదండి. దాంతోపాటు మీకు మందారాకులు ఉన్నాయి, మందారాకులు కూడా కలిపి పేస్ట్ చేసుకోండి.
అవును.
దానికి తోడు భృంగరాజ్ దొరికింది, భృంగరాజ్ కలుపుకోండి. వీటిల్లో ఏవేవి దొరికితే అవన్నీ కలిపి పెట్టుకోండి.
ఓకే.
ప్రతిదానికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంది, అవన్నీ మనకి మేలు చేసేవే.
ఎస్, ఒక్కసారి ఫైనల్గా దీనిలో దీనిని మనం హెయిర్కి వాడితే ఎటువంటి లాభాలు కలుగుతాయి?
ఇది హెయిర్కి ఇంకొకటి ఫస్ట్ మళ్ళీ అది చెప్పలేదంటారు ఎలా అప్లై చేయాలన్నది. ఎందుకంటే ఇది జస్ట్ అట్లాగే డైరెక్ట్గా మీరు కాకపోతే హెయిర్ వాష్ చేసుకున్న తర్వాత దానికి అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉంచుకోండి, సరిపోతుంది. పూర్తిగా డ్రై అయ్యేదాకా ఉంచకండి ఏ పేస్ట్ అయినా. పూర్తిగా డ్రై అయ్యేసరికి ఏమవుతుందంటే హెయిర్ కూడా డ్రై అయిపోతుంది. అప్లై చేసిన తర్వాత ఇంకొకటి ఏంటంటే షాంపూస్ వాడకండి.
పెట్టేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వాడుకున్న తర్వాత మొత్తము వాష్ చేసుకోండి. వాష్ చేసుకున్న తర్వాత ఆరిపోయిన తర్వాత ఆ రోజు ఈవినింగ్ కానీ నెక్స్ట్ డే కానీ దానికి ఆయిల్ పెట్టేసుకోండి.
ఓకే, ఎస్, ఖచ్చితంగా మ్యామ్. సో దీనివల్ల
ఇంకొకటి మీరు అడిగారు దీనివల్ల లాభాలేంటి? లాభాలు ఏంటంటే డల్ అయిన హెయిర్కి దానికి షైనింగ్ వస్తుంది, దానికి దాంట్లో జీవం వస్తుంది. మనము నిజంగా చెప్పాలంటే జీవం లేకుండా పోయింది అంటారు, ఆ జీవం వస్తుంది అంటే దాంట్లో ప్రాణం వస్తుంది. ప్లస్ దాన్ని రూట్స్ స్ట్రెంగ్తెన్ చేసి మీకు హెయిర్ గ్రోత్కి యూజ్ అవుతుంది. ప్లస్ హెయిర్ రాలిపోకుండా కాపాడుతుంది. అన్నిటికన్నా మెయిన్ స్ప్లిట్ ఎండ్స్కి. సో హెయిర్ అంటే మీరు మాడికి మాత్రమే పెట్టకండి, ఇది కింద వరకు అప్లై చేసుకోండి పేస్ట్.
ఎస్, చివర్ల వరకు ఖచ్చితంగా అండి.
అవునండి,
సో మంచి మ్యాంగో లీవ్స్ పేస్ట్ అండి. సో ఇది డిఫరెంట్ స్మెల్.
స్మెల్ కూడాను, ఎందుకంటే కొన్నిటి అప్లై చేద్దామన్నా కూడా ఆ స్మెల్కి భయపడి అప్లై చేయరు.
అవును,
అబ్బా చీ చాలా స్మెల్ వచ్చేస్తుంది పెట్టుకుంటే, అరే బయటకు వెళ్ళామంటే ఆ స్మెల్తో ఇబ్బందిగా ఉంటుంది అని కూడా ఫీల్ అవుతారు. దీంతో అలాంటి ప్రాబ్లం కూడా లేదండి. చాలామంది అడుగుతున్న క్వశ్చన్స్కి నేను దీంట్లో జవాబు చెప్తున్నానండి. చాలామంది అడిగేది ఏంటంటే మాకు ఫిఫ్టీ ఇయర్స్ ఉన్నాయండి అవుతుందా, సెవెంటీ ఇయర్స్ ఉన్నాయి అవుతుందా అంటే ఖచ్చితంగా అవుతుంది. కానీ పెద్దవాళ్ళకన్నా చిన్న వాళ్ళకి ఎక్కువ వర్క్ చేస్తుంది.
ఎగ్జాక్ట్లీ.
పెద్దవాళ్ళకి ఏంటంటే ఇంకా వైటనింగ్ అవ్వకుండా కాపాడుకోవచ్చు, ఉన్నది పాడవకుండా కాపాడుకోవచ్చు. చిన్న వయసు వాళ్ళందరికీ అయితే కనుక మంచిగా కలర్ వస్తుందండి. మేము ఇంతకు ముందు చెప్పిన హెయిర్ డై కూడా. ఇంకొకటి ఏంటంటే రాని వాళ్ళు కూడా స్టార్ట్ చేయండి, ఇప్పటి నుంచి కాపాడుకోండి.
ఆపేస్తాను.
పిల్లలకి ఖచ్చితంగా అప్లై చేయొచ్చండి, దీంట్లో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు. కాకపోతే పిల్లలకి పెట్టేటప్పుడు కొంచెం టెన్ మినిట్స్ సరిపోతుంది. టెన్ చాలా సెన్సిటివ్ స్కిన్ ఉంటుంది కాబట్టి టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ చాలా ఎక్కువ అండి. పెద్దవాళ్ళైతే ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ పెట్టుకున్నా, ట్వంటీ ఫైవ్ మినిట్స్ పెట్టుకున్నా కూడా ప్రాబ్లం ఉండదండి.
ఎస్, ఖచ్చితంగా మ్యామ్.
ప్రతి ఒక్కళ్ళు అప్లై చేసుకోవచ్చు.
ఇది కూలెంట్గా పనిచేస్తుంది, జుట్టు పెరగడానికి పనిచేస్తుంది, స్ప్లిట్ ఎండ్స్ తగ్గిస్తుంది, హెయిర్ ఫాల్ తగ్గిస్తుంది, జుట్టు షైన్ అవ్వడానికి పనిచేస్తుంది. సో ఒకటి కాదు, దీంట్లో చాలా రకాల హెయిర్కి కావాల్సిన బెనిఫిట్సే ఉన్నాయి.
లాభాలు ఉన్నాయి,
అండ్ దీంతో మనం రకరకాలుగా హెన్నా పేస్ట్ కలుపుకోవచ్చు, అండ్ నీలి భృంగరాజ్ ఇలా అన్నీ యాడ్ చేసుకొని కూడా అప్లై చేసుకోవచ్చు.
ఏది దొరికినా కలుపుకోవచ్చు
సో న్యాచురల్ హెయిర్ డై లాగా కూడా పనిచేస్తుంది. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ మ్యామ్. సో ఇది మనం సిరీస్ అనేది చేస్తూ ఉన్నాము, కంటిన్యూ చేద్దాము. సో
తప్పకుండా. ఇది పైనుంచి మన హెయిర్ని కూల్ చేస్తుంది. ఆ రకంగా ఒక రకంగా మన మెదడుని కూలింగ్ చేస్తుంది. తర్వాత మనము దీని ఆకులతో టీ చేసుకుని అది లోపలికి తీసుకోవటం వల్ల కూడా మన మైండ్ ఉన్న స్ట్రెస్ ఎట్లా తగ్గిస్తుంది ఏంటి అన్నది నెక్స్ట్ చెప్పుకుందామండి.
ఎస్, ఖచ్చితంగా. Thank you so much అండి, ధన్యవాదాలు.
నమస్తే అండి.